Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియా మున్సిపాలిటీ చైర్మన్ పీఠాన్ని అధికార కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక మిర్యాలగూడ ఆర్డీఓ శ్రీనివాస్ నేతృత్వంలో ఎన్నికలు నిర్వహించారు. చైర్మన్ గా ఎడవల్లి అనుపమ నరేందర్ రెడ్డి, వైస్ చైర్మన్ గా పిల్లి చంద్రకళ ఆంజనేయులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. హాలియా మున్సిపాలిటీ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్లను స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి అభినందించారు.
అనంతరం ఎన్నికైన ప్రజా ప్రతినిధులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ హాలియా మున్సిపాలిటీని సమిష్టి కృషితో అభివృద్ధిలో అగ్రభాగాన నిలుపుతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కుందూరు వెంకటరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తుమ్మలపల్లి శేఖర్ రెడ్డి, కర్నాటి లింగారెడ్డి, మలిగి రెడ్డి లింగారెడ్డి, కాకునూరి నారాయణ, వైస్ ఎంపీపీ మాలే అరుణ, స్థానిక కౌన్సిలర్లు మరియు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఆ, గౌరవ హాలియా మున్సిపాలిటీ నందు మున్సిపల్ పురపాలక సంఘం హాలియా పురపాలక సంఘం నందు ఖాళీగా ఉన్న చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ల ఎన్నికకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారిచే ఆథరైజ్ చేయబడి ఇక్కడ ఎలక్షన్ నిర్వహించడానికి వచ్చి ఉన్నాను. ఈరోజు కోరము అనగా మొత్తం పదమూడు మంది సభ్యులలో పది మంది సభ్యులు హాజరైన ఫుల్ కోరంగా అటెండ్ అయినారు. దానిలో ఏకగ్రీవంగా ఎడవల్లి అనుపమ గారు ఎడవల్లి అనుపమ గారు చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనారు. అదేవిధంగా పిల్లి చంద్రకళ గారు వైస్ చైర్పర్సన్గా ఎన్నిక కావడం, ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. Thank you.
ఈ అధ్యక్ష ఎన్నిక అయిన సందర్భంగా అందరు కౌన్సిలర్లకు, ఈ గ్రామ పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు. మా శాయశక్తుల అభివృద్ధి కొరకు ప్రయత్నిస్తాము, శాయశక్తుల చేస్తామని మీకు తెలపడం జరుగుతుంది.
హాలియా మున్సిపాలిటీ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికకు సహకరించినటువంటి మా కౌన్సిలర్లందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా ఈ చైర్పర్సన్ నాకు ఇచ్చినటువంటి పెద్దలు జానారెడ్డి గారికి, అదేవిధంగా మన యువ ఎమ్మెల్యే జయవీరన్న గారికి, కాబోయే ఎంపీ రగన్న గారికి, నాకు పెద్దన్న పాత్ర పోషించినటువంటి మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చంద్రారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా నన్ను ఈ స్థాయి గుర్తించి పెద్ద ఆయన దగ్గరికి తీసుకెళ్ళినటువంటి మా బాబాయ్ కుందూరు వెంకటరెడ్డి గారికి, తర్వాత నారాయణ బాబాయ్ గారికి, నా మిత్రులు జూపల్లి శ్రీనివాస్ మాజీ సర్పంచ్, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ ఎడవెల్లి నాగమణి సోమశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గత నడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో చైర్మన్, వైస్ చైర్మన్ అంటే పెద్ద దిక్కు అన్నట్టుగా, కౌన్సిలర్ అంటే చిన్న చూపుగా చూసినటువంటి ప్రభుత్వం అది. ఈ ప్రజాప్రభుత్వంలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్, అదేవిధంగా కౌన్సిలర్లు అందరూ సమానులే. అంతేకాకుండా ఈ గడిచిన నాలుగు సంవత్సరాలలో హాలియా మున్సిపాలిటీ కుంటిబడి అస్వస్థంగా తయారైంది. అలాంటి మున్సిపాలిటీని మా యువ ఎమ్మెల్యే గారి సహకారంతో చైర్మన్, వైస్ వైస్ చైర్మన్, అదేవిధంగా కౌన్సిలర్ల సమన్వయంతో హాలియా మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకుపోతానని తీసుకుపోతామని తెలియజెప్పుకుంటున్నాం. అంతేకాకుండా రాబోయే ఎలక్షన్లో, మొన్న జరిగిన ఎలక్షన్లో ఓన్లీ అనుమల అనుమల మాత్రమే బాధ్యతగా వహించాను. రేపు రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో అనుమలతో పాటు హాలియాను కూడా బాధ్యతగా తీసుకొని మంచి మెజారిటీతో ఓట్లు వచ్చేటట్టు చూస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.